భక్తి మార్గం ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఒక కొత్త అప్డేట్ తోటి మీ ముందుకు రావడం జరిగింది. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, గత కొంతకాలంగా మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లని ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనేటువంటి విషయాన్ని చాలామంది మిత్రులు మన వాట్సాప్ నెంబర్ ద్వారా కానీ, మెయిల్ ద్వారా కానీ, లేదా మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి కామెంట్ బాక్స్ ద్వారా కూడా అడుగుతున్నారు. నిజానికి ఈ మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం అనేది అంటే గత నెల అక్టోబర్ నెల ఇరవై ఒకటో తారీఖు నుండి ఇరవై ఆరో తారీఖు వరకు రిలీజ్ చేయవలసి ఉంది. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ టికెట్స్ని అయితే పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చారు. ఈ మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం అనేది రేపు అంటే పదకొండో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై రెండు ఉదయం పది గంటలకి టీటీడీ తన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో అందులోని టికెట్ రిలీజ్ చేయబోతుంది. ఈ టికెట్లు వచ్చి డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి దర్శనం టికెట్లు, అంటే శ్రీవారిని దర్శించుకుందనుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా ఈ టికెట్లు ఎంతగానో ఉపయోగపడతాయి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం, సాధారణంగా సర్వదర్శనం ద్వారా వెళ్ళేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సుమారుగా పన్నెండు గంటల నుండి పద్దెనిమిది గంటలు, అలాగే ఇరవై గంటలు కూడా కొన్ని కొన్ని రోజుల్లో పడుతూ ఉంది. ఈ మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం ద్వారా కొంచెం తొందరగా స్వామివారిని దర్శించుకునేటువంటి అవకాశం అయితే ఉంది. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం అనేది కేవలం చెప్పాలంటే ఇంకా త్రీ అవర్స్ నుండి సిక్స్ అవర్స్ మధ్యలోనే స్వామివారి దర్శనం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇంకా కొంచెం తొందరగా కూడా స్వామివారి దర్శనం చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే సాధారణంగా సర్వదర్శనం అయితే ఎన్నో క్యూ లైన్లు కానీ లేదా కంపార్ట్మెంట్లో కానీ అంటే వెయిటింగ్ రూమ్లోనే వెయిట్ చేసి తర్వాత స్వామివారి దర్శించడానికి ఒక్కొక్కరుగా అంటే కొన్ని సేవలు అయిన తర్వాత, అలాగే కొన్ని స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్లు అయిన తర్వాత, విఐపి కోట అయిన తర్వాత ఈ సర్వదర్శనంలో ఉన్నటువంటి భక్తులకి స్వామివారి దర్శనానికి అయితే అనుమతిస్తూ ఉన్నారు. ఈ మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం ద్వారా అయితే కొంచెం తొందరగా అంటే ఇవేమీ లేకుండా, అంటే సర్వదర్శనం అయితే ఒక ఆరు కంపార్ట్మెంట్లు ఏడు కంపార్ట్మెంట్లో వెయిట్ చేస్తుంటే వీళ్ళు కేవలం ఒకటి రెండు కంపార్ట్మెంట్లోనే వెయిట్ చేసి స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ టికెట్లు అనేది ప్రతి నెల కూడా టీటీడీ తన అఫీషియల్ వెబ్సైట్లో అయితే రిలీజ్ చేస్తూ వచ్చింది. కాకపోతే అక్టోబర్ నెలలో అయితే కొంచెం ఈ టైమింగ్ పోస్ట్ పోన్ అవడంతో ఈ నెల నవంబర్ నెల రేపు ఉదయం పది గంటలకైతే ఈ మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు అనేది టీటీడీ రిలీజ్ చేయబోతుంది. ఇది ఎవరైతే తిరుమల వెళ్ళి స్వామివారిని దర్శించుకుందామని ఆలోచిస్తున్నారో మీ అందరికీ కూడా ఈ టికెట్లు ఎంతగానో ఉపయోగపడతాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ టికెట్లు బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ టికెట్లు ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే టీటీడీకి సంబంధించినటువంటి వెబ్సైట్ వెబ్సైట్ ఏదైతే ఉందో Tirupati Balaji dot A P dot G O V dot in వెబ్సైట్లోకి లాగిన్ అయిన తర్వాత మనకి మొబైల్ నెంబర్ ద్వారా మనం మీ టికెట్ బుక్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. మీ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబరు ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీని జనరేట్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత ఈ టికెట్ బుక్ చేసుకోవడానికి కావాల్సినటువంటి ఏంటి హోమ్ పేజీ దాటి లోపలికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ మీకు అంటే ఎంతమంది వెళ్దాం అనుకున్నటువంటి మిత్రులు ఉన్నారో, అంటే ఒకరు కానీ ఇద్దరు కానీ వెళ్ళేటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీ పేరు, మీ వయసు, మీ ప్రూఫ్ అంటే ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి ఐడి నెంబర్ని ఎంటర్ చేయాలి. తర్వాత కిందకు వచ్చిన తర్వాత అంటే ఒకటి రెండు టికెట్లు అయిపోయిన తర్వాత మీరు ఏ డేట్కి వెళ్తున్నారు అనేది ఆ డేట్ మీద క్లిక్ చేస్తే, అంటే డిసెంబర్ నెలలో ఈ దర్శన టికెట్లు ఉంటాయి కాబట్టి ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ టికెట్లు అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. మీరు ఏ డేట్ని వెళ్దాం అనుకుంటున్నారో ఆ డేట్ పైన క్లిక్ చేసి, అంటే గ్రీన్ కలర్లో బాక్సులు కనిపిస్తుంటాయండి. గ్రీన్ కలర్లో బాక్స్ కనిపించిన తర్వాత మీరు ఉదాహరణకి మూడో తారీఖున వెళ్దామని అనుకున్నారనుకోండి, మూడో తారీఖు మీద క్లిక్ చేసిన తర్వాత ఆ కలర్ అన్నది కొంచెం షేడ్ కొంచెం షేడ్ అవడం జరుగుతుంది. అప్పుడు మీ డీటెయిల్స్ని ఎంటర్ చేసిన తర్వాత మీ నేము, మీ వయసు, అదేవిధంగా మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు, తర్వాత మీ ఆధార్ కార్డు ప్రూఫ్ ఇచ్చిన తర్వాత ఒక రెండు స్టెప్ల కిందకు వచ్చినట్లయితే మీకు ఎన్ని లడ్డూలు కావాలి అనేది కాలం కూడా అక్కడే ఉంటుంది కాబట్టి ఒకటా రెండా మూడా అన్నది మీరు సెలెక్ట్ చేసుకుని లడ్డూలు తీసుకోండి. అంటే మీరు ఆన్లైన్లోనే లడ్డూలు కొనుక్కునేటువంటి సదుపాయం కూడా టీటీడీ మనకు కల్పించింది. మీకు అవసరం ఉంటే తీసుకోండి, లేకపోతే మీ ఇష్టం అది. అలా కొంచెం కిందకు వచ్చిన తర్వాత మీకు అక్కడ కిందకు వచ్చి మీరు క్లిక్ చేసిన తర్వాత కంటిన్యూ అడుగుతుంది. కంటిన్యూ అయిన తర్వాత మీరు అమౌంట్ అన్నది ఏంటంటే ఆన్లైన్ ద్వారా, అంటే మీకు ఉన్నటువంటి గూగుల్ పే ద్వారా కానీ, లేదా ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, లేదా వివిధ మాధ్యమాల ద్వారా, అంటే మూడు నాలుగు మూడు నాలుగు రకాల అవకాశాలు టీటీడీ మనకు కల్పించింది కాబట్టి అందులో ఏదో ఒక అవకాశాన్ని ఉపయోగించుకుని మీరు అమౌంట్ అన్నది కట్టడం జరుగుతుంది. మూడు వందల రూపాయల టికెట్లకి అయితే మూడు వందల రూపాయలు ప్లస్ లడ్డూలు ఏమైనా బుక్ చేసుకుంటే ఆ అమౌంట్ కూడా ఇక్కడే యాడ్ అవుతుంది కాబట్టి మీరు ఈ ఆన్లైన్లోనే మీరు టికెట్కి సంబంధించినటువంటి రుసుము అయితే కట్టవలసి ఉంటుంది. అంతేకాకుండా చాలామంది మిత్రులు అడుగుతున్నారు, ఈ మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ తర్వాత మీరు రూమ్ బుకింగ్ ఎప్పుడు చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని అడుగుతున్నారు. రూమ్ బుకింగ్ అనేది మనకి రేపు పదకొండో తారీఖు రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ఇంకా టూ త్రీ డేస్లో, అంటే మనకి పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఈ డేట్లో మనకి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అకామిడేషన్కి సంబంధించినటువంటి రూమ్ బుకింగ్ అయితే టీటీడీ తన అఫీషియల్ వెబ్సైట్లో అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ రూమ్ బుకింగ్ ఏ విధంగా చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని కూడా నేను తర్వాత వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అంతేకాకుండా మీరు ఈ టికెట్ని బుక్ చేసుకున్న తర్వాత ఈ టికెట్ బుకింగ్లోని భాగంగా మీకు సంబంధించినటువంటి డౌట్స్ ఏవైతే ఉన్నాయో మన ఛానల్ కింద కామెంట్ బాక్స్లో మీరు చెప్పండి. లేదంటే మనకి కింద స్క్రోల్ అవుతున్నటువంటి మన భక్తి మార్గం ఫోన్ నెంబర్ పైన మీరు ఏంటి వాట్సాప్ చేసినట్లయితే లేదా కాల్ చేసినా కూడా మీరు అడిగినటువంటి ప్రతి క్వశ్చన్కి కూడా నేను సమాధానం చెప్తాను. అంతేకాకుండా రూమ్ బుకింగ్కి సంబంధించినటువంటి విషయాలని చాలామంది మిత్రులు పదే పదే అడగడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి విషయాన్ని కూడా నేను ఒక రెండు మూడు వాక్యాల్లో మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. సాధారణంగా ఆన్లైన్లో రూమ్ బుకింగ్ చేసుకోకపోతే మేము సోమవారం దర్శనానికి వెళ్ళిన తర్వాత మాకు రూమ్స్ ఎలాగని అడుగుతున్నారు. మీకు ఆన్లైన్లో రూమ్ బుకింగ్ చేసుకోవడం రాకపోయినా లేదా ఆన్లైన్లో రూమ్ బుకింగ్ చేసుకునేటువంటి చేసుకునేటువంటి సమయంలో మీరు మర్చిపోయినా సరే మీరు తిరుమల వెళ్ళిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్ కొంచెం ఫ్రంట్ సైడే మనకి రూమ్ బుకింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు నేరుగా అక్కడ రూమ్ తీసుకునేటువంటి సదుపాయం కూడా ఉందండి, ఎటువంటి ఇబ్బంది లేదు. అంటే కొంచెం ముందుగానే మనకి ఆన్లైన్లో రూమ్ బుకింగ్ చేసుకునేటువంటి అవకాశాన్ని టీటీడీ కల్పించింది కాబట్టి చాలామంది ముందుగానే ఆన్లైన్లో బుకింగ్ చేసుకుంటారు. లేదు చేసుకోవడం రాకపోయినా తెలియకపోయినా సరే మీరు నేరుగా తిరుమల వెళ్ళిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్ దగ్గర తీసుకోండి. కాకపోతే అక్కడ ఒక రోజుకి ముందుగానే అడ్వాన్స్ కట్టించుకోవడం జరుగుతుంది. అంటే మీరు ఒక వంద రూపాయల రూమ్ తీసుకున్నట్లయితే మీ దగ్గర టూ హండ్రెడ్ రూపీస్ని వాళ్ళు కట్టించుకోవడం జరుగుతుంది. మీరు రూమ్ ఎప్పుడైతే ఖాళీ చేస్తారో, వెకెట్ చేసి బయటకు వస్తారో వచ్చిన రోజునే మీకు వాళ్ళు రూమ్ ఖాళీ చేసినటువంటి ప్రదేశం ఏదైతే ఉందో మీరు ఎక్కడైతే రూమ్ వచ్చిందో ఆ ప్రదేశంలోనే తిరిగి అమౌంట్ అన్నది తిరిగి ఇవ్వడం జరుగుతుంది. అంటే మీరు ఒక రోజుకి కానీ వంద రూపాయలు అయితే మీ దగ్గర టూ హండ్రెడ్ రూపీస్ కట్టించుకోవడం జరుగుతుంది. కాబట్టి తిరిగి ఆ వంద రూపాయలు రిటర్న్ మీకు ఇవ్వడం జరుగుతుంది. చాలామంది మిత్రులు మా దగ్గర ఎక్కువ అమౌంట్ తీసుకున్నారని అని అంటున్నారు. ఎక్కువ అమౌంట్ ఏం తీసుకోరండి. కాకపోతే మీరు వాళ్ళు ఇచ్చేటువంటి సమయంలో కానీ బిజీ బిజీగా ఉంటారు కాబట్టి వాళ్ళే వాళ్ళంతటా వాళ్ళే ఇస్తారు. ఒకవేళ వాళ్ళు అంటే అక్కడ ఉన్నటువంటి వర్క్ బిజీలో వాళ్ళు మర్చిపోతే మీరు అడిగితే వాళ్ళు వెంటనే ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని మన లాస్ట్ టైం అయితే ఒక మిత్రులు అన్నారు, మేము ఐదు వందల రూపాయలు రూమ్ తీసుకున్నామండి, మా దగ్గర వెయ్యి రూపాయలు కట్టించుకున్నారు, రూము ఖాళీ చేసేటప్పుడు ఐదు వందల రూపాయలు తిరిగి ఇవ్వలేదు అని అంటున్నారు. ఇవ్వకపోవడం ఏమి ఉండదని మీరు అడిగితే ఖచ్చితంగా వాళ్ళు ఇస్తారు, లేదా మీరు అడగకుండానే వాళ్ళు ఇస్తారు. అంటే వాళ్ళు ఇచ్చేటువంటి అంటే కొంచెం ఎక్కువ మంది అంటే భక్తుల యొక్క రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆ కంగారులో మర్చిపోయి ఉండొచ్చు. అంటే సాధారణంగా మర్చిపోవడం కూడా జరగదండి. కాకపోతే మరి అలా ఎందుకు జరిగిందన్నది ఒకసారి ఆలోచించుకోండి. అంతేకాకుండా మీకు ఈ వెబ్సైట్లోకి ఏ విధంగా లాగిన్ అవ్వాలి అనేటువంటి విషయాన్ని కూడా కింద మనకి డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మన వీడియో పైన ఆ వెబ్సైట్ లింక్ అనేది స్క్రోల్ చేయడం జరుగుతుంది. ఈ టికెట్లు ఎక్కడ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని కూడా నేను చెప్తాను. రేపు అంటే ఉదయం పది గంటలకి టికెట్ మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ రిలీజ్ చేస్తున్నారు కాబట్టి డిసెంబర్ నెలకి ప్రతి ఒక్కరు కూడా బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ధన్యవాదాలు.